ప్రతి ఏటా వినాయక చవితి పండుగ వస్తుందంటే చాలు యువత ముందుంటారు. ఎందుకంటే వారి క్రియేటివిటీని చాటి చెప్పే అతి చక్కటి పండుగ ఈ వినాయక చవితి. మన మహాకవి శ్రీశ్రీ చెప్పినట్లు కుక్కపిల్ల అగ్గిపుల్ల సబ్బు బిల్ల కవితకు కాదేది అనరం అన్నట్లుగా వీళ్ళు రకరకాల పదార్థాలు, రకరకాల వస్తువులతో వినాయకులను రూపొందిస్తూ అందరి మనసులు దోచుకునే చక్కటి వేదిక ఈ వినాయక చవితి పండుగ. అయితే ఇందులో భాగంగా మీకు ఒక వెరైటీ వినాయకుడిని అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది మనకి విజయనగరం మండల కేంద్రంలోని తోటపాలెం సాయినగర్లో ఉన్న నైట్ అవుట్స్ కింగ్స్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కాఫీ గింజల వినాయకుడి విగ్రహం. ఈ విగ్రహాన్ని ఇక్కడ యూత్ నెల రోజుల పాటు కష్టపడి ఈ యూత్ అంతా కలిపి తయారు చేశారు. ముఖ్యంగా మట్టి వినాయకుడి పైన ఇరవై ఒక్క వేల కాఫీ గింజలను అమర్చారు. అమర్చాక చాలా అద్భుతంగా ఒక పర్యావరణం పరిరక్షించే వినాయకుడిని వాళ్ళైతే రూపొందించారు. ఈ విషయంపై వారు మాట్లాడుతూ, మనం ఎన్ని పనులు చేసినా సరే మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి. పర్యావరణాన్ని మనం కనబడితే కాపాడితేనే మన భవిష్యత్తు వారికి కూడా ఇది ఉపయోగపడుతుందంటూ చెప్తున్న మాటలైతే నిజంగా ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. వారి పర్యావరణ పరిరక్షణ అనే మాటను మాటల్లో కాకుండా నిజంగా చేతల్లో కూడా చూపించారు. నిజంగా పర్యావరణ గణపతిని మట్టిపై ఇలా కాఫీ గింజలు అద్ది చక్కటి వినాయక ప్రతిమను తయారు చేశారు. ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఎక్కడ చూసినా సరే ఈ కాఫీ గింజల గణపతి మాటే వినిపిస్తుంది. అంత చక్కగా ఉంది విగ్రహం. నిజంగా నిజంగా యూత్ తాలూకా క్రియేటివిటీ అయితే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పవచ్చు. నిజంగా ఆ గణనాథుడిని చూస్తుంటే సరే మన కడుపు నిండిపోతుంది. అంత చక్కగా రూపొందించారు. ఎవరైనా చూసి వెళ్ళి ఎంజాయ్ చేయండి మరి.